హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో నేను రెగ్యులర్గా చేసుకునే దోశ రెసిపీని చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది దోశ, చాలా ఈజీగా ఎవరైనా చేసేయచ్చు. ఫస్ట్ టైం చేసిన వారైనా చాలా ఈజీగా చేసేస్తారండి. సో మనం నార్మల్గా అయితే చాయ్ మినపప్పు అంటారు కదండి, ఈ పప్పునైతే నేను తీసుకున్నాను అనమాట. ఇవి 3 గ్లాసుల పప్పు తీసుకుంటున్నాను. ఇది నేను మీ దగ్గర ఇలాంటి పప్పు లేకపోయినప్పుడు షాప్లో కొనుక్కునే పప్పు తీసుకోవాలనుకుంటే అదైనా సరే మీ క్వాంటిటీ బట్టి మీరు తీసేసుకోవచ్చు. సో ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పులోకి నిండుగా నీళ్ళు పోసుకొని దీన్ని ఒక 8 గంటల పాటు నానబెట్టుకుందాము. సో చక్కగా 8 గంటల పాటు నానబెడితే పప్పు ఇలా అక్కడక్కడ ఇలా బ్లాక్గా ఉంది కదా, తొక్క అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో దీనిపైన మూతను పెట్టేసి ఉంచేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఈ వేరే గిన్నె తీసుకొని ఈ గిన్నెలోకి 3 గ్లాసుల మినపపప్పు తీసుకున్నాం కదా, 6 గ్లాసుల వరకు నేను బియ్యం అయితే తీసుకుంటున్నాను, రేషన్ రైస్ అండి. సో ఇలా డబుల్ తీసుకోవాలన్నమాట. మనం తీసుకునే మినపపప్పుకి రైస్ అనేది డబుల్ క్వాంటిటీ తీసుకోవాలి. సో ఇలా తీసుకున్నాక ఇప్పుడు దీన్ని నిండుగా కూడా నీళ్లు పోసేసుకొని దీన్ని కూడా ఒక 8 గంటల పాటు పక్కన పెట్టి నానపెట్టుకుందాము. సో ఇప్పుడు మీరు ఇందులోకి ఒక అర స్పూను మెంతులు, ఇంకా 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు అలా వేయాలనుకుంటే వేసుకోండి. కలర్ అనేది దోశకి చాలా బాగా వస్తుంది అలా వేయటం వలన. సో 8 గంటల తర్వాత చూపిస్తున్నాను, ఈ విధంగా ఉంటుంది. నేనైతే కొంచెం బాగా కడిగేసి తీసుకొచ్చాను. సో నాకైతే ఇంతవరకే కడగడం తెలుసు. సో నీట్గా ఈ పప్పు తొక్కంతా వచ్చేంత వరకు కూడా లైట్గా కడిగేసానండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి నేను గ్రైండ్ చేసుకోవడానికి కోసం వేసుకుంటున్నాను. పప్పు సపరేట్గా, బియ్యం సపరేట్గా వేసుకున్నాను. సో అలా కాకపోయినా మీరు రెండు మిక్స్ చేసి కూడా నానపెట్టుకోవచ్చు. నేను క్వాంటిటీ ఎక్కువ కదా అలా అని చెప్పేసి ఒక బౌల్లో వేస్తే సరిపోదని చెప్పేసి నేను సెపరేట్గా చేశాను అనమాట. నెక్స్ట్ కొంచెం పప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మిగతా పప్పు కూడా సేమ్ ఇదే విధంగా గ్రైండ్ చేసుకొని ఒక వేరే పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా నేను పప్పు అయితే ఎక్కువ క్వాంటిటీ చేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకా ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు దోశల్లాగా వేసుకుంటాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బియ్యాన్ని గ్రైండ్ చేసుకుందాము. పప్పు మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత బియ్యం కూడా అదే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నీట్గా బియ్యం అనేది వాష్ చేసుకోవాలి. 1 or 2 times పాటు చక్కగా వాష్ చేసుకున్నాక ఇప్పుడు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చేసుకున్నాక ఫస్ట్ వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోండి, చక్కగా బియ్యం అనేవి గ్రైండ్ అవుతాయి. నెక్స్ట్ కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ పలుకు లేకుండా చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి దోశల పిండి కరెక్ట్గా వస్తుందన్నమాట.
ఇలా గ్రైండ్ చేసుకున్న వీటిని ముందుగా మనం మినపపప్పు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి ఇప్పుడు యాడ్ చేసేద్దాము. మొత్తం రైస్ కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ రెండు బాగా మిక్స్ అయ్యేటట్టుగా చేత్తో బాగా మిక్స్ చేసేసుకోండి. అసలు వింటర్ సీజన్లో సరిగ్గా పర్మెంటేషన్ అవ్వదు కదా, అందుకని చెప్పేసి చేత్తో బాగా మిక్స్ చేశారంటే కొంచెం ఫర్మెంటేషన్ తొందరగా అవుతుందన్నమాట. ఈ రైసు నెక్స్ట్ మనం రుబ్బుకునే పిండి అంతా కూడా చక్కగా మిక్స్ అయిపోవాలి. మిక్స్ అయ్యేటట్టుగా దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలా చేత్తో ఇలా కలుపుతూ ఉంటే చాలా చక్కగా మిక్స్ అవుతుంది. ఈ విధంగా అవుతుంది. ఇలా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మీకు కావలసినంత పిండి తీసేసుకొని మీరు దోశల్లాగా వేసేసుకోవచ్చు. సాల్ట్ అయితే ముందుగా ఇందులో వేసుకోకండి, ఎందుకంటే తొందరగా పిండి అనేది ఫర్మెంటేషన్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేద్దాము. ఒక హాఫ్ అన్ అవరు లేదనుకుంటే నెక్స్ట్ డే అయితే దోశల్లాగా వేసుకుంటే చాలా చక్కగా వస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ డే నేను నైట్ ఇలా చేశాను, మార్నింగ్ అంతా దోశలు వేస్తున్నాను. సో నాకు కావాల్సిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా తీసుకొని ఇప్పుడు ఇందులోకి టేస్ట్ సరిపడే సాల్ట్ తీసుకొని ఇంకా కొంచెం ఈనో ప్యాకెట్ వేస్తున్నాను అనమాట, పౌడర్ కొంచెం, ఎందుకంటే దోశలు కొంచెం స్మూత్గా సాఫ్ట్గా రావాలనుకుంటే ఈనో పౌడర్ కనుక వేసామంటే కొంచెం బాగా వస్తాయి అన్నమాట. పిండి అంత చక్కగా ఫర్మెంటేషన్ అవ్వదు కాబట్టి ఈనో పౌడర్ వేసుకోవడం వల్ల దోశలు చాలా చక్కగా వస్తాయన్నమాట. సో ఇలా ఈనో పౌడర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దోశ తవాని పెట్టేసుకొని ఈ విధంగా దోశల్లాగా వేసేసుకోవటమే. చూసారు కదా, చాలా సింపుల్. కొంచెం నెయ్యి కానీ లేదంటే ఆయిల్తో అయినా పైన ఈ విధంగా లైట్గా మీరు చేసుకున్నారంటే దోశలు చాలా చక్కగా వస్తాయన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. దీంతో పాటు ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా టేస్ట్ మాత్రం అవసరం అండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ దోశల రెసిపీ అన్నమాట. సో ఈ దోశ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.